Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా ఎలాంటి suaces వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసి పెట్టేయచ్చు. పిల్లలు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో ఆకలిగా ఉందంటే బయట నుంచి తెచ్చిపెట్టే బదులు ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం నీళ్ళని స్టవ్ మీద పెట్టుకొని బాగా వేడైన తర్వాత నూడిల్స్ని వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఉడికించుకొని స్ట్రైన్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 3 స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేశాను. దీంట్లో పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యాబేజీని కూడా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. క్యారెట్ని కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. టమోటాను కూడా పొడుగ్గా కట్ చేసుకొని మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవచ్చు. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని కూడా యాడ్ చేసుకొని 1 మినిట్ అలా టాస్ చేసుకోండి. తర్వాత దీంట్లో టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం మీ స్పైసీనెస్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర మిరియాల పొడి ఉంటే అది కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకోండి. మసాలా అంతా నూడిల్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఫోర్క్ స్పూన్ ఉంటే దాన్ని తీసుకొని ఈ విధంగా గరిట అది యూస్ చేసుకొని రెండింటిని మిక్స్ చేశారంటే మనకి ఈక్వల్గా మసాలాలన్నీ కలిసిపోతాయి. నూడిల్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రొసీజర్లో చేసి పెట్టేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. మసాలాలు మాత్రం మీకు నచ్చినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్ కదా. ఎప్పుడైనా పిల్లలు బయట నుంచి నూడిల్స్ తెమ్మంటే బయట నుంచి కాకుండా ఈ విధంగా ఇంట్లోనే చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో కావాలంటే ఎగ్గును కూడా యాడ్ చేసి మనం ఇవ్వచ్చు వాళ్ళకి. లేదంటే మనం వెజ్ ఒకటే తినాలనుకుంటే ఈ విధంగా ప్లెయిన్గా కూడా చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.